రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీసీ సాధికారత సంఘం కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ముస్లిం మైనార్టీ బీసీ పకీర్ల సమావేశానికి ఆల్ ఇండియా పసుపంచ ముస్లిం ఓబీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు జాంగీర్ పాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముస్లిం బీసీ పకీర్ల సంక్షేమం కోసం రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక ఆర్థిక కార్పొరేషన్ ఏర్పాటు చేసి తగిన నిధులు మంజూరు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండ దేవయ్య పటేల్, ఉత్తర తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జి పొలాస నరేంద్ర మాట్లాడుతూ ముస్లిం మైనార్టీ బీసీ పకీర్లు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని, 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయడం ద్వారా వారికి లబ్ధి చేకూరుతుందని తెలిపారు. రాష్ట్ర బడ్జెట్లో ముస్లిం బీసీ పకీర్లకు తగిన నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. సమావేశంలో జాంగీర్ పాషాను కొండ దేవయ్య పటేల్, పొలాస నరేంద్ర శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ బీసీ పకీర్ నేతలు మహమ్మద్ లాల్ చాంద్, లారు లల్లు, హైదర్, సల్మాన్, ఎస్ అన్సర్, మహమ్మద్ షఫీ, అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
పటేల్ దేవన్న గారి నాయకత్వం, బీసీల ఐక్యత, సంపన్న జాతుల ఐక్యత. जब तक चांद सूरज रहेगा, जब तक चांद सूरज रहेगा। ప్రజాస్వామ్యంలో చాలా మంది సేవకులు ఉన్నారు. ఎటువంటి సేవకులు? వారి పరిధిలో వారి స్వార్థం కొరకు ఆలోచన చేసే వాదులు ఉన్నారు. అటువంటి తరుణంలో మంచి కొరకు పాకులాడుతూ గల్లీ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి అంతర్జాతీయ సమాజం కొరకు, మున్నూరు కాపుల కొరకు, కాపులతో పాటు బహుజనులనేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కొరకు వారి నాయకత్వం ఇంకా ముందుకోవాలి, ఇంకా ముందుకోయి సామాజిక పరిధిలో మంచి కార్యక్రమాల కొరకు సాంఘిక సమాజంలో అంత మంచి చేయనికే వారు కొండదేవన్న గారు ముందుకోవాలని ఈ వేములవాడ మన సంయుక్త రాష్ట్రంలోనూ పేరుగాంచినటువంటి వేములవాడ దేవునికి నేను రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నా. ఆ దేవుని దయ వల్ల, మా గరీబ్ల దయ వల్ల, పకీర్ల దయ వల్ల వారు రేపు వచ్చే తరుణంలో వచ్చే విజన్లో ప్రజాప్రతినిధి కావాలని నేను అల్లా ఈశ్వర ప్రభుత్వం కోరుకుంటున్నా. పెద్దలు వారికి ఎంత చెప్పినా తక్కువనే. మేము ఈ స్థాయికి వచ్చినామంటే ఎక్కడో ఉంటుంటే మీ యాన్నో ఉంటుండి ప్రజాస్వామ్య నైతిక విలువలు తెలివై, నైతిక బాధ్యతలు తెలివై అటువంటి పకీర్లకు చేయూత కల్పించి మాకు ఈరోజు ఇలా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఇలా అంశాలు లేవనెత్తేటువంటి పరిధి ఆయన దేవన్న గారు చేసిందని మరోసారి వారికి ఈ మున్నూరు కాపు సంఘం నుంచి మరియు మా బీదల పరిధిల అన్ని కూడా వారికి కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నా. జై భారత్, జై దేవన్న.
మైనార్టీ ముస్లిమ్స్ బీసీలకు సంబంధించిన కులాలైన ఫకీర్ కులస్తులతోని వారి సమస్యలను అవగాహన చేసుకోవడానికి కొరకు, వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి కొరకు మరి ఈరోజు బీసీ సాధికారిత సంఘం ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మైనార్టీ ముస్లిమ్స్లో బీసీ వాళ్ళు కూడా సుమారు రాష్ట్రంలో 10 లక్షల మంది ఉన్నట్టు తెలుస్తుంది. ఈ 10 లక్షల మంది మైనార్టీ ముస్లిమ్స్ బీసీల్లో సుమారు 36 తెగలున్నట్టుగా, మన ప్రాంతంలో ఈ ముస్లిమ్స్ మైనార్టీ బీసీల్లో ముఖ్యంగా ఫకీర్లు, దూదేకులు, తుర్కాషులతో పాటు ఇంకొక 36 కులాల వాళ్ళు, వివిధ వృత్తులు చేసుకునే వాళ్ళు, రకరకాల వృత్తులు వివిధ ప్రాంతాల్లో ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మైనార్టీ ముస్లిమ్స్ బీసీలకు సంబంధించిన వృత్తులకు చేయూత లేక, వృత్తులు కొనసాగక, వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుండి ఆర్థిక సహాయం లేక రోజు రోజుకు కుల వృత్తులు అంతరించిపోయి కూడుబెట్టని పరిస్థితిలో జీవనోపాధి కష్టంగా మారి బ్రతుకే బరువై అష్టకష్టాలు పడుతున్న ఈ ముస్లిమ్స్ మైనార్టీ బీసీలకు సంబంధించిన ఈ 36 తెగల వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ఆర్థిక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆర్థిక కార్పొరేషన్ ద్వారా అంతరించిపోతున్న కుల వృత్తులను కాపాడడానికి ఆధునీకరణమైన పనిముట్లతో, మిషనరీలతో వాళ్లకు పూర్తి సబ్సిడీ ద్వారా రుణాలను అందించి మరి వాళ్ళ జీవనోపాధి యథావిధిగా నడిచే విధంగా గతంలో మాదిరిగా దర్జాగా మైనార్టీ ముస్లిం బీసీలు బ్రతికే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణ చర్య తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి బీసీలలో ఈ 36 తెగలు ముస్లిమ్స్ మైనార్టీలు ఉన్నారు. మరి వారంతా చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీసీలకు ఈ 42% రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పిందో, ఈ 42%లో బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉపాధిపరంగా, ఉద్యోగపరంగా తదితర రంగాలలో మరి చట్టబద్ధమైన, సంపూర్ణమైన, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు కల్పించినట్టయితే ఈ మైనార్టీ ముస్లిం బీసీలు కూడా ఈ అన్ని రంగాలలో ఎదుగుదల చెందుతారని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి బీసీల స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని తక్షణమే చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పెండింగ్లో ఉన్న ఈ బీసీ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫకీర్ ముస్లింలు అందరికి కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో బీసీ సాధికారత సంఘ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు బీసీలలో ఉన్న ఫకీర్ ముస్లిం మరి మహబూబ్నగర్ జిల్లా సుమారు ఆ జిల్లాలో 1 లక్ష మంది ఫకీర్ ముస్లింలు ఉన్నారు. ఆ జిల్లా నుంచి దాదాపు ఒక దశాబ్ద కాలంగా పరిచయంతో ఈరోజు తెలంగాణ బీసీ జేఏసీలో కో కన్వీనర్గా ఈరోజు ఒక బాధ్యతలు తీసుకొని మరి ప్రతి జిల్లాలు కూడా తిరుగుతూ ఈరోజు వేములవాడకు విచ్చేయడం జరిగింది. జహంగీర్ పాషా గారు 10 సంవత్సరాల నుంచి కూడా పేదరికంలో ఉన్న ముస్లింలందరికీ రేపు పొద్దున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వమైనా వారికి న్యాయం జరిగే విధంగా వారు తిరుగుతున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు మాకు బీసీ సాధికార సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మరియు ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జు పొలాస్ నరేంద్ర గారి నాయకత్వంలో ఈరోజు వేములవాడలో ఉన్న ఫకీర్ ముస్లింలందరినీ ఇక్కడికి ఈ సమావేశానికి హాజరైనారు. వారందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జహాంగీర్ పాషా గారు కొన్ని ఎంతమంది ఈరోజు ఎన్ని కులాలు ఉన్నాయని కూడా వారు చెప్పడం జరిగింది. మరి వారి పేర్లు కూడా నేను రాసుకున్నాను. మరి ఫకీర్ బీసీఏలో ఉన్న ఈ సీరియల్ నెంబర్లో 4లో ఉన్నారు ఫకీర్ ముస్లింలు. దూదేకుల ముస్లిం ఉన్నారు, తుర్కాషా ఉన్నారు, తుర్క మంగళి ఉన్నారు, తుర్క దోబి ఉన్నారు, తుర్క బుడబుడక ఉన్నారు, మన ఎలుగుబంటి సాహెబు, జింక సాహెబు, పాముల సాహెబు, మరి ఊదు సాంబ్రాణి సాహెబులు, అత్తర్ సాహెబులు, మరి మాత్యా ముస్లిం, గాజుల ముస్లిం, ముస్లిం తజం, ఐమాన్ ముస్లిం, మరి పైమాన్ ముస్లిం, పైల్వాన్ ముస్లిం, మరి ముస్లిం స్టేట్ అంటే స్పోర్ట్స్ క్రీడల్లో ఉన్నారు.
పైల్మాన్
మరి కనకట్ట సాహెబ్, గంట ఫకీర్, దాదాపుగా 18 పేర్లు ఈరోజు నాకు చెప్పినారు.
కనికట్టు సాహెబ్.
ఓన్లీ ఫకీర్లు అంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికైనా మాకైనా కూడా ఫకీర్లు అంటే అందరం ఒకటే వీళ్ళు అనుకున్నాము. కానీ ఈరోజు ఫకీర్లలో 36 తెగలు ఈరోజు వెనుకబడి బీసీలలో వాళ్ళకి ఎటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ కేంద్ర ప్రభుత్వం నుండి కానీ ఏం కూడా ఆధారం లేని పరిస్థితిలో ఈరోజు నేను 30 ఏళ్ళ నుంచి ఇక్కడ మాకు ఇక్కడ లక్ష్మీపురం ఒక పల్లె ఉంది. ఆ పల్లెలో చాలామంది ముస్లింలందరూ ఎంతో పేదరికంలో ఉండి చిన్న చిన్న డేరాలు కట్టుకొని ఆ గుడి దగ్గరకు వచ్చుకొని అందరూ అక్కడ అడుక్కునే పరిస్థితిలో ఈరోజు కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి నేను చూస్తున్నాను, దాదాపుగా ఇదివరకు బీసీ శాఖ మంత్రివర్యులు కమలాకర్ గారు ఉన్నప్పుడు కూడా మేము వారికి కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాము. మరి ఈరోజు బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారు. మరి వారైనా కూడా మరి ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫకీర్ ముస్లింలు 10 లక్షల మంది ఈరోజు ఉన్నారు. మరి వారి కోసము ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి పేదల ప్రజా ప్రభుత్వం అని ఈరోజు వారు చెప్పుకుంటున్నారు. కాబట్టి ఏదైతే ఈ 10 లక్షల మంది ముస్లింలకు ఎవరైతే గరీబ్ వాళ్ళు ఉన్నారో ఇందిరా ఇళ్లల్లో వాళ్ళకు కూడా ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇవ్వాలి. జేఏసీలో నేను స్టేట్ కన్వీనర్గా ఉన్నాను. మరి ఈరోజు జహాంగీర్ పాషా గారు స్టేట్ కో కన్వీనర్గా ఉన్నారు. అంటే వారికి కూడా బీసీ జేఏసీలో ఒక సముచిత స్థానం కూడా మొన్ననే ఇప్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఒకటే తెలియజేసేది, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ఎందుకంటే మీ ఇద్దరికే ఈ శాఖలు సంబంధం ఉంటాయి కాబట్టి మీరు ఈ 10 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే మాకు ఈరోజు మీ అసెంబ్లీలో కూడా ఆర్థిక కార్పొరేషన్ ఈ 36 పకీర్ ముస్లింలకు కనీసం మీరు ఇచ్చినట్టయితే ఆ కార్పొరేషన్ ద్వారా గరీబులలో ఎవరైతే ఉన్నారో కనీసం లోన్లు తీసుకునన్నా ఇంత ఏదన్నా ఆటోలో లేకపోతే ఏదైనా చిన్న చిన్న దుకాణంలో చిన్న చిన్న కిరాణా దుకాణాలు పెట్టుకొని వారు బతుకుతారని కూడా మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుతున్నాము. కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా మేము ఆర్ కృష్ణ గారి ద్వారా మరి మా కమ్యూనిటీలో ఉన్న ఎమ్మెల్యేలు మరి పార్లమెంటు సభ్యులు ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ గారు ఉన్నారు, వారి దృష్టి కూడా తీసుకెళ్తాము. తప్పకుండా వారి ద్వారా కూడా పార్లమెంట్లో కూడా ఒక బిల్లు పెట్టి ఈ పకీర్ ముస్లింలకు న్యాయం జరిగే విధంగా మేము చూస్తాము. మరి ఇక్కడ వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. తప్పకుండా మీరు ఈ ఏదైతే ఇక్కడ ముస్లింలు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్న తుర్కాష వాళ్ళు, పకీర్లు, మరి ఏదైతే దాదాపుగా 7-8 తెగలు ఉన్నారు వారందరూ కూడా న్యాయం చేయాలని కూడా మేము ఆది శ్రీనివాస్ గారికి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే విధంగా మాకు కూడా వారి కూడా ఒక వినతి పత్రం కూడా త్వరలో వీళ్ళందరిపై అందజేస్తారని తెలియజేస్తూ, మరి ఈరోజు చాలా రోజుల నుంచి కూడా నేను పిలవడం జరుగుతుంది. మరి ఈరోజు జహాంగీర్ పాషా గారు అన్ని జిల్లాలు తిరుగుతూ ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా మరి వారిని కూడా కలవడానికి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఫకీర్లు ముస్లింలందరికీ 10 లక్షల మందికి మీ డిమాండ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడానికి మీకు అండగా ఉంటానని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ ఉమ్మడి 15 జిల్లాల్లో కూడా ఫకీర్ ముస్లింలో కూడా పొలాస నరేంద్ర గారు కూడా ప్రతి ఒక్కరు కూడా వారి దృష్టికి తీసుకురండి, మేము అండగా ఉంటాము. ఇక్కడ రాష్ట్ర కార్యాలయం ఉంది, మేము అందరికీ న్యాయం చేసే విధంగా మేము కృషి చేస్తామని ఈరోజు నేను తెలియజేస్తున్నాను.